అవును.
దాంట్లో కొత్తగా శాంక్షన్ చేయించింది ఏం కాదు అది.
హ్మ్.
ఆల్రెడీ jagan టైంలో అది మొత్తం ఎంత ఉండాలి అసలు? చంద్రబాబు గారు అప్పుడు చెప్పింది 55,000 కోట్లు.
హ్మ్.
55,000 కోట్ల దాన్ని జగన్మోహన్ రెడ్డి అది తప్పని చెప్పి చివరికి దాన్ని 54,200 కోట్లకి ఎంతకో మార్చాడు రివర్స్ టెండర్ పేరు.
హ్మ్. అవును. అవును. అవును.
అసలు చెప్పిందేమో అదంతా దోపిడీ అని చెప్పినోడు తర్వాత తను మార్చాడు.
హ్మ్. హ్మ్.
చివరికి కేంద్రం ఎంత తేల్చింది దాన్ని?
హ్మ్.
30 కోట్ల రూపాయలకేమో తేల్చింది, 30,000 కోట్లకి.
హ్మ్.
ఇప్పటికే 16,000 కోట్లు అయిపోయినాయి, 16-18 వేల కోట్లు, ఇంకో 12,500 కోట్లు ఏమో ఇస్తామంది.
హ్మ్. హ్మ్.
ఇది అదివరకు jagan చేసినప్పుడు తప్పని చెప్పినటువంటి టీడీపీ దాన్ని అంగీకరించింది. ఇప్పుడు ఇది ఇన్ని 41 అడుగులు 45 అడుగులు ఇప్పుడు ఏమైనా చర్చిస్తున్నాడు ఎవడన్నా?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. లేదు.
అతి పోలవరంలో దగ, jagan ఇంత ఒప్పుకున్నాడు అని హెడ్డింగ్ పెట్టారు లేదా?
హ్మ్. హైట్ అప్పుడైతే అప్పుడు హైట్ తగ్గిచ్చేసారు.
అప్పుడు హైట్ తగ్గించేశారు.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ అదే హైట్కి ఇక్కడ ఒప్పుకుంటే ఇక్కడ లేదు.
హ్మ్. హ్మ్.
అంటే మనం ఏది ఫ్లేరప్ చేయాలో ఏది డౌన్ ప్లే చేయాలో మీడియా చేతిలో ఉంది.
హ్మ్.
మిమ్మల్ని రెచ్చగొట్టాలా, మిమ్మల్ని చిచ్చు పెట్టాలా, చిచ్చు అదే దాన్ని ఏమంటారు, పడుకోబెట్టాలా అనేటటువంటిది అదే నడుస్తుంది కాబట్టి ఉంది.
అదే. అదే. హ్మ్. హ్మ్.
పోలవరం కాన్సెప్ట్లో అయితే కొత్తగా సాధించింది ఏం లేదు. ఇంకోటి పనులు కూడా ఇప్పుడేం ప్రారంభం కాల.
హ్మ్. ఆ! లేదు. నవంబర్ నుంచి ఏదో ప్రారంభమవుతాయంటున్నారు కదా!
దీనికి ఒకటి ఓకే చేశారు కాబట్టి 900 కోట్ల రూపాయలు ఇదే మెగాకి అప్పచెప్పారు.
హ్మ్. అవును. మెగా కప్ జెప్పారు.
ఏది ఆ గ్రౌండ్లో అప్పుడు ఆ కాపర్ డ్యామ్ని కట్టడానికి, కాపర్ డ్యామ్ కాదు,
హ్మ్. కాపర్ డ్యామ్‌దా? హ్మ్. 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 అది స్పిల్‌వే దగ్గర కింద హోల్ అది ఏమంటారు దాన్ని?
అది కొత్తది కట్టడానికి గోడ కట్టమన్నారు కాబట్టి కొత్తది అది దానికి ఓకే చేశారు 900 కోట్లు.
కట్టారు. కట్టారు. హ్మ్. హ్మ్.
అది.